ఆగస్టు ఇరవై ఏడవ తేదీన మనకు వినాయక చవితి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలండి, వినాయకుడి యొక్క అనుగ్రహం కలిగి మీరు కుబేరులవుతారు. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయని చెప్పొచ్చు. వినాయక చవితి రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా అండి మీకు అదృష్టం, ఐశ్వర్యం, అలానే కాకుండా ఎనలేని సంపద మీ సొంతం అవుతుందన్నమాట. మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. గణపతి అనుగ్రహం అనేది కలిగి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి కూడా జరుగుతుందని మనం చెప్పొచ్చు. అసలు ఏ రంగు దుస్తువులు ధరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా మనకేంటంటే కనుక బుధవారంతోనే కూడి ఏంటంటే కనుక వినాయక చవితి వస్తుంది. కాబల్స్ కాబట్టి మీరేంటంటే కనుక ఈ వినాయక చవితి రోజున ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక గణపతికి ఇష్టమైన రంగులు బట్టలు ధరించి పూజ చేస్తూ ఉంటారు. ముందుగా వినాయక చవితి రోజు ఏంటంటే కనుక సిద్ధం చేసుకోవాల్సిన పూజ సామాగ్రి, అలానే కాకుండా నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వినాయక చవితి ఈ సంవత్సరం ఏంటంటే కనుక ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వస్తుందన్నమాట. ఈ రోజున హిందువులు వినాయకుడు విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని గణపతిని నిష్ట నియమాలతో పూజిస్తారు. ఈ చవితి రోజున పూజల్లో ఏంటంటే కనుక ఏ వస్తువులు అంటే మనం పెట్టుకోవాలి, ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, అలానే కాకుండా పండుగను ఎలా చేసుకోవాలి అనేదంటే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే కనుక దేవతల్లో అందరికంటే ముందుగా పూజలు అందుకునేది గణపతి, మనందరికీ తెలిసిందే కదా. అలాగే వినాయక చవితి రోజున ఏంటంటే కనుక వినాయకుడిని పూలతో కావలసిన పూజా సామాగ్రి మనం ఏంటంటే కనుక పూజ చేసుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ముందుగా ఏంటంటే కనుక మన ఇంటికి మట్టి వినాయకుడిని తెచ్చుకోవాలండి. అంటే మట్టి వినాయకుడి విగ్రహాన్ని తీసుకొచ్చుకోవాలి. అలానే పూజలను అంటే పూజలను అందుకునే వినాయకుడి తర్వాత నీటిలో ఏంటంటే కనుక నిమజ్జనం చేస్తారు కనుక ఆ నిమజ్జనం వల్ల ఏంటంటే పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. అందుకే మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిదనమాట.
మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక పర్యావరణానికి కూడా హాని కలగదనమాట. ముందుగా మనం ఏంటంటే కనుక ఎడమ వైపుకు తొండం తిరుగుండే గణపతిని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుందండి. అందుకే ఎడమ వైపుకు ఏంటంటే కనుక తొండం తిరుగున్న గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. మట్టి గణపతిని ఇంటికి తెచ్చుకొని పూజించుకోండి. అలానే కాకుండా ముందుగా ఏంటంటే కనుక ఇరవై ఒక్క పత్రిలండి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం మనకి ఏంటంటే కనుక ఇరవై ఒక్క పత్రాలు దొరకవు కదా. కనీసం పదకొండు కానీ, లేదంటే తొమ్మిది కానీ, లేకపోతే ఐదు పత్రాలు కానీ, అవి కూడా మనకు దొరకవనుకుంటే మాత్రం ఇలా దర్బలు ఉంటాయి కదండి, దర్బలతో కూడా మనం అంటే గడ్డి అంటే మనము గరిక అంటాము, ఆ గరికతో కూడా గణపతిని పూజించవచ్చు అనమాట. ముందుగా ఏంటంటే ఈరోజు ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని మనం తలస్నానం చేసి చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించాలి. అంతకంటే ముందు ఏంటంటే కనుక గణపతికి కావలసిన అంటే నైవేద్యాలండి, కుడుములు కావచ్చు, పాయసం కావచ్చు. అలానే ఏంటంటే కనుక చెప్పాలంటే వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టం. చాలామంది ఉండ్రాల పాయసం కూడా చేస్తూ ఉంటారు. అలానే గణపతికి ఖచ్చితంగా అండి ఏంటంటే అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఒక్కలు, తమలపాకులు, అలానే కాకుండా ఏంటంటే కనుక పుష్పాలు. అంటే గణపతికి ఏంటంటే కనుక ఎర్రటి మందార పూలంటే ఇష్టం, చామంతి పూలంటే ఇష్టం, మల్లె పూలంటే ఇష్టం, గులాబీ పూలంటే ఇష్టం. కాబట్టి ఇన్ని రకాల పుష్పాలతో గణపతిని పూజించాలి. అలానే ఏంటంటే కనుక మనం గరికతో కూడా స్వామివారిని పూజించుకోవాలి. అలా పూజ చేసేటప్పుడు ముందుగా మీరు ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. పూజని ప్రారంభించే ముందే మీరు అంటే గణపతికి కావలసిన నైవేద్యాలు అంటే మనం ఏంటంటే కనుక ఉండ్రాల పాయసం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంకా మనం ఇలా పాయసాలు మనకు తోచినవి ఏవైనా సరే మీ శక్తి కొలది చేసేసి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేటప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రంగులో ఉండే చీర కావచ్చు, ఈ రంగులో ఉండే బట్టలు కావచ్చు ధరించండి. ఇంట్లో మగవారు పూజ చేస్తే చాలా మంచిదండి. మగవారు పూజ చేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సంవత్సరం అంతా కూడా చక్కటి యోగం అనేది మనకు ప్రాప్తింపబడుతుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఈరోజు ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరించండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎరుపు అంటే గణపతికి చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు బట్టలు ధరించాలి. స్త్రీలైతే అంచుండే ఎర్రటి పట్టు చీరని కానీ కట్టుకోండి. పట్టు వస్త్రాలు అంటే కట్టుకుని పూజ చేసుకుంటే మహాభాగ్యం కలుగుతుంది, అదృష్టం ఐశ్వర్యం మన వెంటే ఉంటుంది. పురుషులైతే ఎర్రటి చొక్క కానీ ఇలా ఏంటంటే కనుక ఎర్రటి కుడత అంటాం కదండి, మనం ఏంటంటే కనుక చక్కగా అది కూడా వేసుకోవచ్చు అనమాట. అలా కూడా వేసేసుకొని పూజ చేసుకోవచ్చు. కుదరకపోతే ఎరుపు రంగు దుస్తులు లేకపోతే పసుపు కూడా వాడుకోవచ్చు అండి. పసుపు రంగు బట్టలు కూడా ధరించవచ్చు. బుధవారం మనకేంటంటే కనుక వినాయక చవితి వచ్చింది కాబట్టి చాలా విశేషంగా ఈరోజు అంటే గణపతిని పూజించవచ్చు అనమాట. ఈ రోజు గణపతిని నిష్ట నియమాలతో చక్కగా పట్టు వస్త్రాలు ధరించి మనం గణపతిని పూజిస్తే సంవత్సరం అంతా ఇక మీకు తిరుగుండదండి. సంవత్సరం అంతా మీకు చక్కటి ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరేంటంటే కనుక పసుపు కానీ, ఆకుపచ్చ కానీ, ఎరుపు కానీ ఈ మూడిట్లలో ఏది ఉంటే అది వేసుకోండి. కానీ నీలం కానీ, నలుపు కానీ, బ్లూ కలర్లో ఉండే బట్టలు మాత్రం ధరించకండి. అలా ధరించి పూజ చేస్తే దానికి ఫలితం కూడా ఉండదన్నమాట. అలానే మనకేంటంటే గణపతి అనుగ్రహం కలగాలంటే ఇలా ఇంట్లో పూజ చేసుకోవాలి. వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకొని మనం ఏంటంటే కనుక చక్కగండి అంటే ఇలా ప్రతిష్ఠించుకోవాలన్నమాట. అంటే పీఠం ఏర్పాటు చేసుకొని పీఠం పైన కొన్ని బియ్యం పోసి ఎరుపు రంగు వస్త్రం అంటే పరిచి బియ్యం పోసి దానిపైన గణపతి విగ్రహాన్ని పెట్టి మనం ఏంటంటే కనుక పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లిని కట్టుకొని అంటే ఫలాలు మన దగ్గర ఉండే ఫలాలతో చక్కగా అలంకరణ చేసుకుని అరటి అంటే ఇలా చెట్లు ఉంటాయి కదండి, అవి కూడా చిన్న చిన్న అరటి చెట్లు తెచ్చుకొని ఇలా పూజ చేసుకుని డెకరేషన్గా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సింపుల్గా పెట్టి కూడా పూజిస్తూ ఉంటారు. పాలవెల్లి కట్టకుండా ఏది చేయకుండా కూడా ఇలా పూజిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఇరవై ఒక్క పత్రాలు తెచ్చుకొని కూడా గణపతిని పూజిస్తారు. కొంతమందికి దొరకవు, కొంతమందికి దొరుకుతాయి. దొరికిన వారు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు, దొరకని వారు ఇంకా దురదృష్టం అనుకోకూడదు, కానీ గరికను తెచ్చుకొని కూడా పూజించవచ్చు. కానీ ఈ రోజు ఏంటంటే కనుక ఐదు రకాల ఫలాలు, ఐదు రకాల నైవేద్యాలతో స్వామివారిని పూజించాలి. దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ కూడా పరమ పవిత్రంగా పరిగణిస్తారు కాబట్టి గణపతిని పూజించాలి. గణపతిని పూజించేటప్పుడు ముందుగా ఏంటంటే కనుక పసుపుతో గణపతిని చేసి పూజించిన తర్వాత మనం తెచ్చుకున్న వినాయకుడి విగ్రహాన్ని పూజించుకోవాలన్నమాట. వినాయకుడిని పూజించేటప్పుడు కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి. గణపతికి కొబ్బరి నూనె దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. లేదనుకుంటే నార్మల్గా ఆవు నేతితో కూడా దీపం పెట్టొచ్చు, కానీ కొబ్బరి నూనెతో దీపం పెడితే గణపతి యొక్క అనుగ్రహం తొందరగా కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు
పూజ ప్రారంభించేటప్పుడు గణపతికి ఏంటంటే కనుక కొబ్బరి నూనెతో దీపం అనేది పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దీప ధూప నైవేద్యాలతో ఇలా పూజ చేసుకుని ఆ అనంతరం ఏంటంటే కనుక మీరు గణపతి దగ్గర గుంజీలు తీయండి. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకా ఇలా పూజ చేసుకున్న తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక పూజ గదిలో కూర్చున్నప్పుడు ఈ మంత్రాలను పఠించండి. ఈ మంత్రాల వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వచ్చి దురదృష్టం తొలగిపోయి గణపతి అనుగ్రహం కలిగి సకల సంపదలు మీ సొంతం అవుతాయి. సంవత్సరం అంతా కూడా మీకు ఏంటంటే కనుక చక్కటి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఓం వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు, లేదంటే ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు, లేకపోతే ఓం విజ్ఞాయ నమః అనుకునే మంత్రాన్ని కూడా పఠించవచ్చు. ఇలా పఠించడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక గణపతి అనుగ్రహం కలుగుతుంది. గణపతి పూజ చేసేటప్పుడు గణపతి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, మనం గణపతి అంటే మంత్రం అండి, ఓం గం గణపతి నమః అనుకుంటూ కూడా గణపతిని పూజించవచ్చు. అలా కూడా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే కనుక చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ బై మిస్టేక్లో చూస్తే మాత్రం మీరు ఏం చేయండి అంటే కనుక అంటే పూజ గదిలో ఉన్న విగ్రహాన్ని తాకండి, అంటే గణపతి పటాన్ని తాకేసి ఏంటంటే కనుక నమస్కరించుకొని అక్షంతలు తలపైన వేసుకుని మమ్మల్ని క్షమించమని మీరు ఏంటంటే కనుక చక్కగా గుంజీలు తీస్తే మీ పైన నిందలు పడకుండా ఉంటాయన్నమాట. మీరేంటంటే చంద్రుని చూడటం వల్ల నిందలు పడటం, సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక నిందలతోనే మీ జీవితం అనేది గడిచిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రుడిని చూడకండి. వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని పఠించుకుంటే మీకు చంద్రుడిని చూసినా ఏం కాదనమాట, మంచి ఫలితమే వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక నిష్ఠ నియమాలతో గణపతిని పూజించుకుని గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాండి. ఈ రోజు వినాయక చవితి రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ ఇంటి పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువును వేయండి. అలా వేయటం వల్ల మంచి జరుగుతుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. బుధవారముతో వినాయక చవితి కలిసి వచ్చింది కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఒక్కటి పెట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతం అవుతుందన్నమాట. పసుపు డబ్బాలో ఇది పెట్టుకోవడం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటం, ఐశ్వర్యం పెరగటం, అభివృద్ధి అనేది చక్కగా ఉండటం, ఇవన్నీ కూడా మనం మన కళ్ళతో చూడగలుగుతామండి. ఎందుకంటే పసుపు శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. అందుకే చాలా మంది కూడా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేసుకుంటారండి. మరి మీ ఇంటి పసుపు డబ్బాలో కూడా మీరు ఖచ్చితంగా ఈ వస్తువుని పెట్టుకోండి. ఇదేంటంటే కనుక ధనాన్ని పెంచడానికి, రుణబాధను తీసేసి ఆర్థికంగా బాగా కలిసొచ్చేలాగా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. బుధవారం గణపతి అనుగ్రహంతో మనం ఏంటంటే కనుక సకల సంపదలు సిద్ధించాలంటే పసుపు డబ్బాలో ఖచ్చితంగా ఈ యొక్క వస్తువు పెట్టాలని మనకు శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి మరి మీకు గణపతి అనుగ్రహం కలగాలంటే తప్పకుండా అండి మీరేంటంటే పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువు పెట్టుకోండి. అందుకే మన ఇండ్లలో పసుపు డబ్బా అండి ఎప్పుడు కూడా పసుపు నిండుకోకుండా ముందే మనం పసుపు తెచ్చుకోవాలి. పసుపు ఏంటంటే కనుక నిండుకోకూడదు. అలా నిండుకుంటే మన సంపాదన హరించిపోతుంది అనమాట. సంపాదన ఏంటంటే కనుక తగ్గిపోతుంది. పసుపు శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు ఏంటంటే చాలా చాలా ప్రాధాన్య అంటే ప్రాధాన్యతను కలిగి ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైనదిగా కూడా పరిగణిస్తారండి. పసుపు వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. మన ఇంటి పసుపు డబ్బాలు ఇది పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందన్నమాట. అలానే మనం ఏది కోరుకుంటే అది కూడా జరుగుతుందని చెప్పొచ్చు. భర్త సంపాదన పెరగాలనుకునే స్త్రీలు ఖచ్చితంగా వినాయక చవితి రోజున ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెట్టాలని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట.
ఎందుకు ఇలా పెట్టుకోవాలంటే కనుక మనకేంటంటే కనుక రండి, భర్త సంపాదన రోజు రోజుకు తగ్గిపోతుంది, భర్త సంపాదన పెరగనే పెరగదు. అలా పెరగక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మా భర్త సంపాదన పెరగదండి, మా భర్త ఎంత కష్టపడ్డా కానీ అంతే డబ్బు వస్తుంది, అది చాలీ చాలనట్టుగా ఉంటుంది. కానీ మా భర్తకి ఏంటంటే కనుక ధనం అనేది ఎక్కువగా ఆకర్షించదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళండి ఈరోజు భార్యలు ఈ పనిని చెయ్యండి. ఇలా ఒకవేళ ఈ బుధవారం వినాయక చవితి రోజు కుదరకపోతే మళ్ళీ మీరు ఏంటంటే కనుక బుధవారం మనకు ఉంటుంది కదా, ఖచ్చితంగా ఆ రోజు కూడా చేయొచ్చు. లేకపోతే గురువారం రెండో రోజు కూడా చేసుకోవచ్చు, శుక్రవారం కూడా చేసుకోవచ్చండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రూపాయి బిల్లును తీసుకోండి. రూపాయి బిల్లుని తీసుకుని గణపతి పటం ముందు పెట్టండి పూజ చేసేటప్పుడు. అలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లని మీరు దైవంగా భావించండి. అలా భావించిన తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లని మీ ఇంటి పసుపు డబ్బాలో వేసి పెట్టండి. అలా పసుపు డబ్బాలో రూపాయి బిల్లును వేసి పెడితే ఆ రూపాయికి రెండింతల సంపాదన పెరుగుతుంది. రూపాయే కదా అనుకోకండి, ఆ రూపాయి వల్ల మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోయి మనకు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక సుఖ సంతోషాలు కలుగుతాయి. జీవితంలో అంటే ఉండే ఆటంకాలు అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టంతో పాటు చక్కటి ఐశ్వర్యం కూడా మనం పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అలానే ఆ రూపాయి బిళ్ళ మూడు నెలలు ఉంచి తీసి తర్వాత దానం చేయండి. అలా దానం చేయటం వల్ల కూడా ఇంకా ధన మనకు ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ఇంకా ఏదో ఒక రూపంలో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. ఇదైతే ఖచ్చితంగా ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, మీరు ఈరోజు మీ కోరికలు తీరక మీరు బాధపడతారు కదా, కోరికలు ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటారు. కోరికలు తీర్చుకోవటానికి మనం ఎన్నో మార్గాలను ఎంచుకుంటూ ఉంటాం, దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం, కానీ మన కోరిక తీరదు కదా. ఈ రోజు గణపతిని పూజించిన తర్వాత పదకొండు రూపాయలతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కోరిక తీరిపోతుంది. మీరేంటంటే కనుక కుబేరులాగా మారిపోతారు. పదకొండు రూపాయలు ఏంటంటే కనుక గణపతి పటం ముందు పెట్టుకోవాలి. అంటే పదకొండు రూపాయలే తీసుకోండి, లేదంటే ఇరవై ఒక్క రూపాయలు కూడా తీసుకోవచ్చు. కానీ మీరు ముందుగా చేస్తున్నారు కాబట్టి ముందు మీకు ఫలితం రావాలంటే కనుక పదకొండు రూపాయలు ఖచ్చితంగా తీసుకోవాలండి. తీసేసుకుని ఈ పనినైతే చెయ్యండి. పదకొండు రూపాయలు ఏంటంటే కనుక మన కోరికను తీర్చడానికి ఎటువంటి కోరికైనా సరేనండి మనకు సిద్ధింపబడేలాగా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే పదకొండు రూపాయలు తీసుకోండి. తీసేసుకుని మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. ఇక్కడ ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మన స్తోమతకు తగ్గట్టు మనకు అంటే అర్హతను బట్టి మనం కోరిక కోరాలి. ఇప్పుడు చదువుకోకుండా గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, చదువుకోకుండా మాకు ఆ పోస్టు రావాలి ఈ పోస్టు రావాలంటే రాదు కదా, అలాంటివి కోరకూడదు. మనకు చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయి, కొన్ని పెద్ద పెద్ద కోరికలు ఉంటూ ఉంటాయి కదా. ఆ కోరికలు తీరటానికి పదకొండు రూపాయలు తీసుకుని చక్కగా పూజ పూర్తయిపోయిన తర్వాత గణపతి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. తొమ్మిది రోజుల పాటు పెట్టండి. అంటే మనం తొమ్మిది రోజులు గణపతిని పూజిస్తాం, కొంతమంది మూడు రోజులు, కొంతమంది ఐదు రోజులు ఇలా పూజిస్తూ ఉంటారు కదా. అలా మీరు మీ ఇంట్లో ఎన్ని రోజులు గణపతిని పెట్టి పూజించుకుంటారో అన్ని రోజులు ఈ డబ్బుని పెట్టుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక లాస్ట్ డే ఉంటుంది కదా, ఆ లాస్ట్ డే రోజు ఏంటంటే కనుక మీరు కోరిక తీరినా తీరకపోయినా ఆ డబ్బుని ఏంటంటే కనుక గణపతి అంటే ఆలయం ఎక్కడైనా ఉంటే అక్కడ హుండీలో వేసుకోవచ్చు. అలా కుదరదనుకునే వారు ఏంటంటే కనుకనండి
ఆ డబ్బుతో ఏంటంటే కనుక ఇంకా కొంచెం డబ్బు కలిపి గణపతికి కొబ్బరికాయ కొట్టండి, లేదంటే గణపతికి నైవేద్యం చేసి సమర్పించండి. ఒక ఐదు మంది అంటే చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, నైవేద్యం పంచండి. లేకపోతే గణపతికి అరటిపళ్ళు చాలా ఇష్టం కాబట్టి అరటిపళ్ళను కొని ఒక ఐదు దానం చేయండి. ఇలా కూడా చేయటం వల్ల ఫలితాలు అయితే అధికంగా వస్తాయన్నమాట. అలా అటు మీ కోరిక తీరుతుంది, ఇటు గణపతి అనుగ్రహం కలుగుతుంది, విఘ్నాలు ఉండవు, ఆటంకాలు అనేవి రావు, చేసే పనుల్లో ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా చక్కగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అండి మీరు ఇలా ఏంటంటే కనుక ఆచరించుకోండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. అలానే కాకుండా ఇలా ఏంటంటే పదకొండు రూపాయలతో ముడుపు కట్టుకోండి. పసుపు డబ్బాలు ఏంటంటే కనుక రూపాయి బిళ్ళని వేసి పెట్టుకోండి. అన్ని విధాలుగా కూడా గణపతి అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుందండి.